ఫ్రెండ్స్, ఇంకా ఇంటికైతే ఇప్పుడే వచ్చేసినానులేండి. ఇంకా టైం వచ్చేసి 8 అవుతా ఉంది. ఇంకా పిల్లోళ్ళు అయితే వాషింగ్ మిషన్కి వేసేసిండ్రి వచ్చే లోపల. ఇంకా నేను కొంచెం బయట అయితే పోయింది, పరోటాలు అయితే తెచ్చినానులేండి. ఇంకా వంట అయితే ఏం చేయలే, ఇంకా తినేస్తాం ఇప్పుడే. సేరువా ఉంది, అట్లా పెట్టుకోపోడు, లోపల పెట్టి. ఇంకా పరోటాలు అయితే వేసుకొచ్చింది, తీసుకొని వచ్చినాను. ఇంకా ఫోటోలు అయితే కడిగిపించినాను చూడండి. ఒకటి చూపి మా, అట్లా కనిపించదు, ఇటు పెట్టు.
ఫంక్షన్.
శైలుది ఫంక్షన్ ఫోటో ఇదొకటి. ఇవి రెండు ఫోటోలు కడిగిపించినాను. ఎలాంటే మా అత్త అడిగింది ఫోటోలు, శైలుది ఫోటోలు లేదు, ఒక రెండు కడిగి ఇమ్మా నాకు అని చెప్పా. ఇంకా అందుకే కడిగిపించినానులేండి. ఎప్పుడన్నా బెంగళూరు పోయినప్పుడు మా అత్తకి ఇచ్చేస్తాను ఎత్తుకొని పోయి. అడిగింది రెండు మూడు కడిగి లక్ష్మి అనేసి, ఇంకా అందుకే కడిగిచ్చిన. ఇది మన వినాయకుని పండుగకి తీసిండేది ఫోటోలు. ఇంకా దేవిను మా శైలు, ఇంకా ఇవి మేము ముగ్గురు. ఇంకా ఇది రాఘవేంద్ర శైలు.
లాస్ట్.
లాస్ట్ ఫోటో. బాగా వచ్చినాయి ఫోటోలు. ఒక ఫోటో తీసుకోవాలంటే మనం 50-60 రూపాయలు అడుగుతారు కదా, ఇంకా ఇట్లా పంపిస్తే 2 వారాల తర్వాత మాకు ఇస్తారు. ఇంక 20 రూపాయలు అయితే తీసుకుంటారు ఒక్కొక్క ఫోటోకి. నేను అన్నీ ఇట్లా గుర్తుంటాయి అనేసి అన్నీ కడిగిపించి కడిగిపించి పెడతానులేండి, అలవాటు అయిపోయింది. బాగుండే ఫోటోలు అన్నీ కడిగిపించి పెట్టుకుంటాను. ఇంకా పిల్లోళ్ళు ఎట్లా బట్టలన్నీ వేసేసినారు అబ్బా నాకు. ఇంకా పరోటాలు అయితే తీసుకొని వచ్చింది, తింటిమి. ఇంకా మా ఇంటాయన కట్టుకొని పోయినాడు, మా ఇంటాయన రాలేదు. ఛీ, హోటల్లో తీసుకొని పోయినాడు, అట్లే మాకి తీ ఇచ్చేసా.
మేము 1 గంటకు పండుకొని ఇంటిమే, 5:30కు లేస్తే.
ఇప్పుడే.
మా, 1 గంటకు పండుకొని 5:30కు లేస్తే మేమిద్దరు. బాగా పండుకొనేసి.
అయ్యో, ఫ్యాక్టరీలో ఏం చెప్తావులే, కరెంట్ పోయేది వచ్చేది ఈరోజు. రెడీ చేసేదే సరిపోయా. రాఘవేంద్ర వాడు బట్టలన్నీ వేసేసినారు అవ్వ. 2 వారాల నుంచి నా బిడ్డలు బట్టలు వేసేస్తుంటారు. కొంచెం కొంచెం ఆరింది, కొంచెం తేమ ఉంది అంతే. పొద్దునకి అన్నీ ఆరిపోతాయి. వేస్తుంటారు పిల్లోళ్ళు బాగా. నేను వచ్చేతలకి అన్నీ వేసేసినారు. మోటార్ కూడా వేసేసినారు పాపం. మోటార్ అన్నీ వేసి నీళ్ళన్నీ నింపి అన్నీ పెట్టిండారు. హ్యాపీ సండే రేపు. శైలు. మా ఇంటాయన అయితే రాలేదండి, నైట్ చేస్తున్నాడు. తెలిసిందే కదా, వారానికి ఒక రోజు నైట్ చేసుకుంటాడు, శనివారం శనివారము. ఇంకా రాఘవేంద్ర అయితే దయ్యాల సినిమా చూస్తున్నాడు.
Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఇంకా బయటకైతే వచ్చినానులేండి వరండాలకి. ఇంకా ఆకాశం పైన చూస్తే బాగా కనిపించే, అందుకే కొంచెం వీడియో అయితే తీసినానులేండి. చాలా బాగుంది, అందుకనేసే తీసి. ఇంకా బట్టలు అయితే మడుస్తాను, పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు, లేయలే. ఇంకా బట్టలు అయితే మడిచేస్తానులేండి. లోపల చాలా గలీజ్గా పెట్టుకుంది శైలు అయితే. ఇంకా ఎట్లా అంటే అట్లా వేసేసింది తన బట్టలే అవన్నీను. ఇంకా నీట్గా ఎత్తి పెడదాము ఎక్కడ అక్కడ అనేసి ఇంకా ఎత్తి పెడతా ఉన్నాను బట్టలు అయితేను. రే ఇంకా బట్టలు అయితే అన్నీ సర్దేసినాను లేండి బీరువాలో బట్టలన్నీ సర్దేసి. ఇంకా పొద్దున్నే లేసేసినాను, అలవాటు అయిపోయింది పొద్దున్నే లేసి లేసి, అందుకనేసే ఇంకా బట్టలన్నీ బీరువాలో మడిచేసి ఇంకా అంతే చూపిస్తాను. ఇంకా అన్నీ మడతలు పెట్టుకొని ఇంకా వంట అయితే అయిపోయిందిలేండి. ఇంకా చికెన్ చారు అయితే అయిపోయింది. ఇంకా చికెన్ చారు చేసి ఇంకా అన్నం అయితే చేసినానులేండి. కబాబ్ అయితే ఏం చేయలేదు, అందుకనేసి ఇంకా అన్నము చికెన్ చారు అయితే చేసి ఇంకా మా ఇంటాయన అప్పుడే తినేసి పనుకొనేసినాడు. ఇంకా మేమైతే తింటున్నాము పిల్లోళ్ళు మేము. ఇంకా శైలు అయితే స్నానం చేసేసేలేండి. ఇంకా ఆదివారం కదా, బాగా నీళ్ళు పెట్టింటే బాగా పోసుకొనేసింది. ఇంకా తల అయితే ఆరబెట్టుకుంటుంది. ఇంకా పాయసం, చి పాయసం అంటాను, ఐస్ అయితే చేసిండి లేండి, బాదం ఐస్ అయితే. ఇంకా కొంచెం గడ్డ కట్టాలా, వీళ్ళు గడ్డ కట్టకు వదిలేలేదులేండి. ఇంకా కావాలా కావాలని తీసేసినారు. ఒక అవర్ పెడితే ఏడండి గడ్డలు కడతాయి, 2-3 అవర్లు పైన పెడితే ఒక 5 అవర్లు నైట్ అంతా పెట్టింటే బాగుండు. ఇంకా 5 అవర్లు పెట్టినాం అంతే, అందుకే అంత గడ్డ కట్టింది. ఇంక లేకపోయింటే ఫుల్గా గడ్డ కట్టిండు, బాగుంటా ఉండే తినేదానికి. అయినా బాగుంది కాదు, గడ్డ కట్టింటే ఇంకా బాగుండు అని అనుకున్నాను నేను. వాళ్ళైతే సూపర్గా ఉంది అని చెప్పారు పిల్లోళ్ళు అయితే. ఇంకా నలుగురికి 4 కప్పులకైతే వేసినాను. ఏం లేదు, కాలీ పౌడరు, పాలు, చక్కెర, ఇంకా బాదం ప్యాకెట్లు అయితే 2 ప్యాకెట్లు తెచ్చేసినానులేండి. ఇంక అంతే, ఇంకేం వేయలేదు దాంట్లోకి. అయినా టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది అబ్బా, తిన్నాం కదా, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఇంకా మీరు సండే ఏమేమి చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఇంకా మేమైతే ఐస్ చేసుకున్నాము, ఇంకా అవన్నీ చేసుకుని తిన్నాంలేండి. ఇంకా శైలు హోంవర్క్ అయితే రాసుకుంటుంది, కొంచెం హోంవర్క్ అయితే ఉంది. ఇంకా అదే కొంచెం తిట్టినాంలేండి, అందుకే అలిగింది శైలు అయితే. అదే హోంవర్క్ రాసుకోలేదని తిట్టింటే అలిగింది, అందుకే బయట కూకొని రాసుకుంటుంది, డిస్టర్బ్ చేయకూడదు అనేసి. ఇంకా అందుకే రాసుకొనిలే అని చెప్పేసి ఇంకా పెట్టేసి వచ్చినాను శైలుకైతే. ఇంకా రెయిన్బో అయితే కనిపిస్తాను చూడండి, రాఘవేంద్ర అయితే వీడియో తీసిండాడు, బాగా కనిపిస్తుంది ఇప్పుడు. నేను అదే ఏమో ఇట్లా తీసినారే అనుకున్నాను, ఇంకా రాఘవేంద్ర అయితే తీసినాడులేండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయిండాయి. ఇంకా మేమిద్దరు కూర్చొని ఇంకా వాడు నీళ్ళు పోసుకున్నాడులేండి, అందుకే తెల్ల పొడి పొడిగా ఉంది. ఇంకా నీళ్ళు అయితే పోసుకొనేసారు రాఘవేంద్ర. ఇంకా వాళ్ళిద్దరూ పోసుకున్నారు, అమ్మ అప్ప కూతురు ఇద్దరును పోసుకొని ఇంకా బయట ఏమో కూతురు తినాలనే అందుకే తోడుకొని పోయినాడులేండి. ఇంకా అన్నం సారు అయితే ఉంది, ఏమీ చేసే పని లేదు. ఇంకా సామాన్లు అయితే అన్నీ తోమేస్తే ఇంకా దోసపిండి రాఘవేంద్రకు పంపించాల వేసుకురమ్మని. ఇంకా చారు అయితే ఇంత ఉంది, చికెన్ సేర్వ. ఇంకా అన్నం అయితే ఇంత ఉంది, సరిపోతుందిలేండి ఇప్పటికి. ఇంకా సామాన్లన్నీ తోమేస్తుంది, ఒక పని అయిపోయింది నాకు. ఇంకా దోసపిండి వేసుకొని రావాల రాఘవేంద్ర పై. ఇంక వాళ్ళు తినేకైతే పోయిండారు బయట. ఇంకా తెల్లబాయల పేస్ట్ అన్నీ వేసుకున్నాను, చెత్తలన్నీ నూకేస్తే నీట్గా మంచి మంది తీసేసి ఇంకా అన్నీ వేసుకున్నాను. ఇంకా తెల్లబాయల అల్లం చాలా ఉండే ఇంట్లో, అందుకే ఇంకా పేస్ట్ అయితే వేసుకుని. ఇంకా చూడండి, దీనికి 2 అవర్లు పట్టింది పిదుకు పప్పుకి. ఇంకా పిదుకు పప్పు పిదుకు పెట్టేసినాను. ఇంకా తెల్లబాయల అల్లం పేస్ట్ అయిపోయిండే, ఇంకా చేసుకుంటుని ఇంత చేసినాను, ఇంత అయింది. పాతది ఉంది పోయిన వారంది, ఇంక ఈ వారం చేసుకున్నాను ఇది. ఇంక 2 వారాలు అవుతుంది ఇదే. ఇంకా అల్లం కొంచెం మిగిలింది, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టినాను. చాలా అయిపోయా అందుకనేసి. 20 రూపాయలకి ఎంత ఇచ్చిండారు అల్లము. ఇంకా తెల్లగడ్డలు కొంచెం నూనె వేసి, పొట్టు తీకోకుండా నూనె వేసి ఒక 3 అవర్లు 4 అవర్లు కావాలంటే ఒక రోజంతా ఎండుకు పెట్టేసి ఊరికే అట్లా ఇట్లా అన్నామంటే చాలు వచ్చేస్తాయి. ఇంకా అట్లే నేను మా ఇంటాయన చేసినాము. ఇంకా పిదుకుపప్పు అంతా పిదికేస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ అయితే తినేకేమో తెచ్చేకి పోయిండారు, వాళ్ళు తినేసి తెస్తాము అని. ఇంకా మేమిద్దరు కూర్చొని ఉన్నాం. మా రాఘవేంద్ర కొనుక్కొనేసిండాడు ఫోన్ నాకే లేసేసి.
వేడి వేడిగా తడవదు జిలేబీ.
ఏమేమి తినేస్తారు?
ఏమీ లేదమ్మా.
అబద్ధాలు చెప్పొద్దండి.
తనేమో తినే తను నవ్వుతాను.
పానీపూరి ఇప్పిస్తా అంతే, 20 రూపాయలు.
గోబీ నెక్స్ట్ జ్యూసా?
గోబీ.
పానీపూరి తీసుకొని మా తిండి. డాడీ ఏం చెప్పే, మళ్ళీ డబ్బులు ఇచ్చేటప్పుడు చేంజ్లే, 100 రూపాయలే ఉంది ఆయన దగ్గర, చేంజ్లే. ఇంకా జిలేబీ సమోసాలు తీసుకొని మళ్ళీ వాపస్ వచ్చి ఈడే ఉంటాము, 100 రూపాయలు పెట్టుకోవట్లే తెచ్చిస్తామని. మళ్ళీ వచ్చి 20 రూపాయలు ఇచ్చింది.
ఫస్ట్ తిందాం, ఇది పెట్టేద్దాం
యాదో ఒకటి తినుకో.
తినండి ఏమో
ముందు కరం కరం, తర్వాత స్వీట్.
బాగుందా ఎల్లప్ప? ఫస్ట్ కారం తినండి, ఆమ్టుకు స్వీట్ తిందాం.
బాగుంటుందా?
ఎట్లుంది రఘు?
చల్లగా అయిపోయింది.
చల్లగైందా? తినండి తినండి.
అంతే, ఆడ జాగ్రత్త.
నీళ్ళు తెచ్చేయమ్మా.